హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఆ లైక్ ఎందుకు అని అంటే ఖచ్చితంగా ఇలాంటి ఒక వీడియో చేసినప్పుడు ఇతర రైతులకు రీచ్ అవ్వాలి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ రీచ్ అవ్వాలని చెప్పేసి చెప్తా ఉన్నాను. చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు ఒక లైక్ అయితే చేయండి. సో ఈ వీడియో దాదాపు నేనైతే ఒక 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకు అనంటే ఈ వీడియో వచ్చేసి మిరప పంటలో ఎలా కాపు సెట్ చేసుకోవాలి అనే దాని విషయం మీద మనం క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడుతూ ఉన్నాం కనుక ఖచ్చితంగా ప్రతి రైతు మిత్రుడైతే లైక్ చేయగలరు. అయితే ఇప్పుడు మిరప పంటలో ఈ 80 డేస్ దాటిన తర్వాత ఖచ్చితంగా మనము కాప్ సెట్టింగ్ సంబంధించిన ప్రిపరేషన్ అనేది చేసుకోవాలి. సో దానికి సంబంధించిన దానికి మనము ఆల్రెడీ లాస్ట్ డోస్ నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాము. అంటే కాప్ సెట్టింగ్ కోసం ఒక 4 డోసెస్ చేసుకుంటే బ్రహ్మాండమైన కాప్ సెట్ అవుద్దని చెప్పేసి నేను ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పడం జరిగింది. అది ఇంకో ఫీల్డ్లో మనము రెగ్యులర్గా తీసే దాంట్లో. అయితే ఇప్పుడు ఇది వచ్చేసి నేను ఆల్రెడీ మీకు చెప్పాను, ఒకటే ఒక ఎకరం ఉంటుందని చెప్పేసి, చుట్టూ మొత్తం పత్తి చేనులే ఉంటాయని చెప్పేసి. ఈ చేనులో మనము దగ్గర దగ్గర 80 రోజులు దాటుతూ ఉంది. ఇక్కడ నుంచి దీన్ని కూడా మనము ఖచ్చితంగా కాప్ సెట్ చేసుకోవాలని చెప్పేసి ఇంతకుముందే ఇందులో మనము అలెక్సా 5G spray చేశాము. ఆల్రెడీ ఆ స్ప్రే చేసిన వీడియో మీకు చూపించాను. ఆ తర్వాత దానికి సంబంధించిన రిజల్ట్ వీడియో కూడా మీకు పెట్టి చూపించాను. ఆ అలెక్సా 5G spray చేసిన తర్వాత కొనలు మాడిపోవడం తగ్గి ఎక్సలెంట్ ఫ్లవరింగ్ అనేది వచ్చింది. ఒక్కసారి మీరు దగ్గర నుంచి గమనించవచ్చు, పూత ఎంత క్లియర్ కట్గా ఎంత బ్రహ్మాండంగా మొత్తం కాపు సెట్ అవుతా ఉందో. ఒక్కసారి దగ్గరికి రానివ్వండి, ఒకసారి చూడండి. పూత దూరం నుంచి గమనించండి ఒకసారి. మొత్తం పూత కాస్త పిందెగా మారుతూ ఉంది. ఒకసారి దూరం నుంచి కనుక మీరు గమనించినట్లయితే ఒక్క నిమిషం చూడండి, మల్లెపూల తోట వలె కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఇలా ఉన్నటువంటి ఈ మిరప పంటని మనము ఖచ్చితంగా ఒక బ్రహ్మాండమైన మందు కనుక స్ప్రే చేయగలిగితే ఈ ఉన్నటువంటి పూత అలాగే వస్తున్నటువంటి పూత ఈ రెండు యాడ్ అయితే ఒక మంచి కాపు సెట్ అవ్వడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. చూడొచ్చు ఒకసారి, మొత్తం ఫీల్డ్ అంతా ఒకే రకంగా ఉంది, ఎక్కడ చిన్న మరక అనేది కూడా లేదు. ఇది దానికి ఉన్నటువంటి రిజల్ట్స్, దానికి వస్తున్నటువంటి రిజల్ట్స్. నేను ఆల్రెడీ చెప్పాను మీకు అంతకుముందు వీడియోలో, పై ముడత కింది ముడత క్లియర్ అయిపోయి ఎర్రనల్లి కంట్రోల్ అయిపోయి దానితో పాటు బ్రహ్మాండమైన పూత వస్తుంది, కాప్ సెట్ అవుద్ది అలెక్సా 5Gకి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఒకసారి మీరు నా ప్రీవియస్ వీడియోలో నేను చెప్పానా లేదా గమనించవచ్చు. మల్లెపూల తోట వల్లే మిరప తోట ఉందా లేదా, ఇది ఏ మూలకు పోయి తీసుకున్నా కూడా తోట మొత్తం ఇలానే ఉంది.
సో ఇది పరిస్థితి. ఇలాంటి కండిషన్స్లో నుంచి మనము ఈ మిరప పంటని ఎలా కాపు సెట్ చేసుకోవాలి అనే దాని గురించి మనం క్లియర్ కట్గా మాట్లాడుకున్నట్లయితే, సో అది మాట్లాడుకునే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ప్రతి రైతు మిత్రులు జాగ్రత్తగా వినగలరు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము దిగుబడులను పెంచుకోవాలి, పెట్టుబడులను తగ్గియాలి, దిగుబడులను పెంచాలి. అలా కనుక మనం చేసుకున్నట్లయితే కొంచెం మన ఖర్చులు తగ్గుతాయి, దిగుబడులు పెరుగుతాయి. తద్వారా మనకు ఓ రూపాయి మిగలడానికి అవకాశం ఉంది. ఎందుకు అనంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మార్కెట్ కొంచెం డల్గా నడుస్తూ ఉంది, కొంచెం తక్కువ రేట్లు నడుస్తూ ఉన్నాయి. మేబీ ఫ్యూచర్లో పెరగొచ్చా అంటే పెరగొచ్చేమో, చెప్పలేము ఇప్పుడే, మార్కెట్ విషయం అది. అలాంటి కండిషన్స్లో రైతులుగా మనం చేయాల్సింది ఏంటి అని అంటే ఒకటే ఒక పని చేయాలి. మనం ఎంతసేపు తక్కువ రేట్లో మందులు స్ప్రే చేసుకొని ఎక్కువ దిగుబడులు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఒకటి, మనము ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే 20 క్వింటాల పండించే రైతు 25 క్వింటాలు ఎలా పండియాలో ఆలోచించాలి. 30 క్వింటాలు ఎకరానికి తీసే రైతు 35 క్వింటాలు దిగుబడి ఎలా తీయాలనే దాని గురించి ఆలోచించాలి. రేట్లు తగ్గినప్పుడు అయ్యో రేట్లు తగ్గినాయిగా ఇంకేం మందులు స్ప్రే చేస్తాంలే అని చెప్పేసి ఇంత బ్రహ్మాండంగా ఇలా వచ్చిన తోటల్ని వదిలేయకూడదు. ఎందుకంటే ఇక్కడ వరకు మనము ఎన్నో పెట్టుబడులు పెట్టుకొని ఇక్కడ వరకు మిరప తోటను తీసుకొని వచ్చి ఉంటాము. ఇలా మిరప తోటలు వచ్చినాయంటే ఆషామాషి విషయం ఏం కాదు. అలాంటి కండిషన్స్లో ఖచ్చితంగా మీరు ఒకటే ఒకటి ఆలోచించాలి. రేట్లు పడిపోయినాయని చెప్పేసి ఇంకేం మందులు కొడతాంలే అని చెప్పేసి కాదు, స్ప్రే చేయండి. కానీ తక్కువ రేట్లో మందులు అంటే ఒక 2000, 2500, 3000 పెట్టకుండా ఒక 1000, 1200, 1500 ఇలా తక్కువ రేట్లో కనుక మీరు స్ప్రే చేసుకొని కాపు సెట్టింగ్కి కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం దిగుబడులు తీసుకోవచ్చు. దానికి సంబంధించిన మందులు నేను ఎలాగో చెప్తాను. తక్కువ రేట్లో ఎక్కువ దిగుబడులు తీసుకోవడానికి ఖచ్చితంగా నేను చెప్తాను. మీరైతే వీడియో ఫాలో అవుతూ ఉండండి. రేట్లు తక్కువ ఉన్నాయని చెప్పేసి అంటే నాకు కామన్గా రైతులు కాల్స్ మాట్లాడుతూ ఉంటారు కదా డైలీ. ఆ టైంలో రైతులకు నాకు జరుగుతున్న డిస్కషన్ ఇది. ఆ రైతులకు నేను ఒకటే చెప్తున్నాను, ఎవరైనా సరే అన్న రేట్లు తగ్గుతున్నాయని చెప్పేసి అంటున్నారు. సో దానికి గాను బ్రదర్ ఒకటే, మీరు లాస్ట్ ఇయర్ 20 క్వింటాలు తీసారా, ఈ సంవత్సరము తోటలు బాగున్నాయి, ఇంకా ఒక 5-6 క్వింటాలు ఎలా ఎక్స్ట్రా తీయాలో దాని గురించి ఆలోచించండి. ఆ 5-6 క్వింటాలు మీరు ఎక్స్ట్రా తీసుకోగలిగితే ఒక 70-80 వేలు అదనంగా వస్తాయి. సో ఏదైతే రేటు తగ్గిందని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావో ఆ రేటు తగ్గిన దాన్ని ఈ 5-6 క్వింటాలు నువ్వు పెంచుకున్నావు దిగుబడి చూసావా, అది దాన్ని మ్యాచ్ చేసేస్తుంది. సో అది మీరు రైతులు గమనించాల్సింది. 20 క్వింటాలు తీసిన రైతు 30 క్వింటాలు తీయగలిగితే, 30 క్వింటాలు తీయగలుగుతున్న రైతు 35 క్వింటాలు తీయగలిగితే ఒకవేళ రేట్లు హెచ్చు తగ్గులున్నా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సింది దిగుబడులు పెంచుకోవడం మీద, పెట్టుబడులు తగ్గియడం మీద కాన్సన్ట్రేషన్ చేయండి రైతులు దయచేసి. ఎందుకనంటే ఇవాళ తగ్గొచ్చు, రేపు పెరగొచ్చు, ఇలాంటివి కామన్గా మార్కెట్ అన్నప్పుడు హెచ్చు తగ్గులు అనేవి కామన్గా ఉంటాయి. సో ఇలాంటి కండిషన్స్లో మిరప పంటలో ఇలాంటి పూత ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని 100కి 100% కాప్ సెట్టింగ్ చేసుకోవాలి.
ఈ టైంలో ఈ ఉన్న బ్రహ్మాండమైన పూతని మనము కాపుగా మార్చుకున్నట్లయితే ఖచ్చితంగా ఒక మంచి దిగుబడి రావడానికి అవకాశాలు ఉంటాయి. సో అందుకని చెప్పేసి నేను లాస్ట్ ఏదైతే వీడియోలో అంతకుముందు సింపుల్గా నేను అలెక్సా 5G spray చేయించాను దీనికి. ఆ తర్వాత ఒకసారి వార్డెన్ ఎక్స్ట్రా అని చెప్పేసి నేను చెప్పాను కదా, ఫంగిసైడ్ కొమ్మకులుడు అని చెప్పేసి, అది మాత్రమే స్ప్రే చేయించాను దీనికి. అంటే అలెక్సా 5G spray చేయించిన తర్వాత వార్డెన్ ఎక్స్ట్రా అనేది ఫంగిసైడ్ మాత్రమే స్ప్రే చేయించాను. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి నేను దీనికి ఈ పూత ఇలా ఉంది కనుక ఇంకా బ్రహ్మాండమైన గ్రోత్ వచ్చి, ఇంకా బ్రహ్మాండమైన ఇగురు వచ్చి, మన పూత వచ్చి, ఆ వచ్చిన పూత మొత్తం కాపుగా మారిపోవాలి అని అంటే ఒక మందు స్ప్రే చేయాలి. అది చాలా తక్కువ రేట్లో చాలా బ్రహ్మాండమైన దిగుబడిని పెంచడానికి ఆల్రెడీ పెంచే మందు. లాస్ట్ ఇయర్ మీరు చూసే ఉంటారు, సఫారీ అని చెప్పేసి మనం స్ప్రే చేసాము. మాడిపోయిన మిరప పంటల్ని, అంటే నల్లి వచ్చి మాడిపోయి రైతులు వదిలేసిన పరిస్థితుల్లో ఒక్కసారి ఇది స్ప్రే చేయండి అని చెప్పేసి నేను చెప్తే చాలామంది రైతులు దాన్ని స్ప్రే చేసి మాడిపోయిన మిరప తోటల నుంచి కూడా ఒక 8, 10, 12 క్వింటాలు, అంటే ఒక్కొక్క రైతు ఒక్కొక్క రకంగా దిగుబడులు తీసుకున్న సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. సో అందుకని చెప్పేసి మరీ హయ్యర్ కాస్ట్ సైడ్ వెళ్లకుండా తక్కువలో, అంటే ఒక 1200 రూపాయల్లో ఒక మంచి కాపు సెట్ అవ్వడానికి చాలా వరకు బెటర్ 99% అవకాశాలు ఉన్నాయి కనుక. సో నేను ప్రజెంట్ ఈ మిరప తోటకి ఈ సఫారీ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాను. నేను లాస్ట్ ఇయర్ కూడా, బిఫోర్ లాస్ట్ ఇయర్ ఇదే సిచ్యువేషన్లో ఉన్న మిరప తోటను చూపించాను. ఒకసారి మీరు కావాలంటే ఒక్కసారి నా బ్యాక్ వీడియోలు చూడొచ్చు. సో అలాంటి కండిషన్స్లో దీనికి కనుక మనం ఇప్పుడు ఈ సఫారీ కనుక స్ప్రే చేయగలిగితే ఖచ్చితంగా మనకు ఎక్సలెంట్ విపరీతమైన పూత వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు పూత వస్తూ ఉంది, దానికి పూత డబల్ అవుతుంది. ఎందుకు అనంటే ఆ డబల్ అయిన పూతని మనం కనుక కాపుగా సెట్ చేసుకోగలిగితే ఒక బ్రహ్మాండమైన కాపు సెట్ అవుద్ది. అంటే హరాంసే చెప్పాలంటే ఫస్ట్ కాపు అనేది కనీసం ఒక 16-18 క్వింటాలు అనేది సెట్ చేసుకోవచ్చు. పూత అనేది తెల్లగా కనిపిస్తూ ఉంది తోట మొత్తం. దానికి మనకు ఈ టైంలో కాపు సెట్టింగ్ కోసము మనం సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఒకసారి దీని గురించి మనం క్లియర్గా మాట్లాడదాం. దీంట్లో రెండు బుడ్లు ఉంటాయి. ఇది బాక్సు. సో దీన్ని కాసేపు పక్కన పెడదాము. మామూలుగా ఇప్పుడు మనకి ఏదైతే సఫారీ అండ్ గ్రోవెల్ అని చెప్పేసి రెండు బుడ్లు ఉన్నాయో, ఈ సఫారీ అనేది మనకు మేజర్గా మిరప పంటలో ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అని అంటే, సఫారీ అనేది మనకి పై ముడత కింది ముడత ఏదైనా ఉంటే ఈ పై ముడత క్లీన్ అవుద్ది. క్లీన్ అవ్వడం అంటే మామూలుగా కాదండి, ఇస్త్రీ చేసినట్టు వస్తుంది ఆకు, చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ఆ తర్వాత మనకి పై ముదురు కింది ముదురు క్లీన్ అయిపోతుంది, ఇస్త్రీ చేసినట్టు వస్తుంది. ఆ తర్వాత మిరప పంటలో ఈ గ్రోవెల్ అనేది ఉంది కదా, దీని ద్వారా మనకి విపరీతమైన పూత వస్తుంది. పూత ఇప్పుడు ఈ టైంలో మనకి పూత రావాలి. పూత వచ్చిన పూత మొత్తం కాపుగా మారిపోవాలి అని అంటే ఖచ్చితంగా కాంబినేషన్లో ఉన్నటువంటి ఈ గ్రోవెల్, ఇది పై ముడత కింది ముడత, ఇది వచ్చేసి కంప్లీట్గా అంటే పై ముడత కింది ముడత పోయి దాంతోపాటు మనకు చాలా బ్రహ్మాండమైన గ్రోత్ వస్తుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా పూతకు పనిచేస్తుంది. సో ఖచ్చితంగా బ్రహ్మాండమైన పూత వస్తుంది.
కావాలి అంటే ఇప్పుడు మీరు గుర్తుంచుకోండి, ఇప్పుడు ఆల్రెడీ నేను వీడియోలో ఇంతకుముందు చూపించాను కదా ఫ్లవరింగ్ ఎలా ఉంది అనేది. నెక్స్ట్ వారం తర్వాత నేను మళ్ళీ వస్తాను ఇక్కడికి, వచ్చినప్పుడు చూపిస్తాను మీకు మిరప పంటలో ఇప్పుడున్న పూతే ఉందా, ఇంకా పెరుగుతూ ఉందా, ఇప్పుడున్న పరిస్థితుల కంటే ఇంకా మిరప పంట మెరుగ్గా ఉందా లేదా అనేది క్లియర్ కట్గా వీడియోలో కూడా చూపిస్తాను నేను ఖచ్చితంగా. సో ఈ టైంలో ఈ దశలో మనము ఒక మంచి కాపు సెట్ చేసుకోవాలి అని చెప్పేసి అంటే మాత్రం the best మంది అని చెప్పేసి చెప్పొచ్చు ఈ టైంలో 100%, అందులో ఎలాంటి డౌట్ లేదు. చాలామంది రైతులు లాస్ట్ ఇయర్ ఈ మందు స్ప్రే చేసి ఉన్నారు. ఒక్కసారి మీరు జెన్యూన్గా కింద రాయండి, కామెంట్లు రాయండి, మీకు లాస్ట్ ఇయర్ ఈ మందు ఎలా పనిచేసింది, పర్ఫెక్ట్గా మీకు పనిచేసిందా లేదా, ఈ మందు స్ప్రే చేస్తే మీకెంత దిగుబడి పెరిగింది, ఈ మందు స్ప్రే చేసిన తర్వాత మీరు ఎన్ని క్వింటాల దిగుబడి తీయగలిగినారు అనేది కింద కామెంట్లో రాయండి. బరాబర్గా జెన్యున్గా మీకు వస్తే రాయండి, రాలేదు అంటే రాయమాకండి, పని చేయలేదు అంటే పని చేయలేదని రాయండి, పని చేసిందంటే పని చేసిందని రాయండి. నాకు కావాల్సింది జెన్యున్ ఇన్ఫర్మేషన్, ఎవరినో మభ్య పెట్టడానికైతే అవసరమే లేదు. సో ఇదండి పరిస్థితి. ఇప్పుడు మనము ఈ దశలో 80 రోజులు దాటిన తర్వాత కాపు సెట్టింగ్ కోసం అని చెప్పేసి మనము బరాబర్గా సఫారీ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాము. ఈ సఫారీ స్ప్రే చేసిన తర్వాత వారం తర్వాత 100కి 100% మళ్ళీ మీకు రివ్యూ అనేది చూపిస్తాను. ఒకసారి ముందుకు రా తమ్ముడు, ఒకసారి చూపించు మొత్తం క్లియర్గా ఎంత బ్రహ్మాండంగా వస్తూ ఉందనేది ఒకసారి మీరు గమనించవచ్చు. ఇప్పుడు ఇలా ఉన్నటువంటి ఈ మిరప పంటని ఇది పట్టుకోసారి చూపిస్తాను, ఒకసారి చూడండి, మీకు ముందు వరకు వెళ్ళి చూపిస్తాను. పూత మీరు గమనించండి ఎంత బ్రహ్మాండంగా వస్తూ ఉందో. ఈ పూత మొత్తాన్ని మనము ఇక ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా బ్రహ్మాండమైన కాపు సెట్ చేసుకోవాలి అని అంటే ఈ టైంలో సఫారీ కంపల్సరీ. సో ఇదంతా వస్తున్నటువంటి పూత అంతకుముందు మనం స్ప్రే చేసిన అలెక్సా 5G, ఆ తర్వాత కొమ్మకులుడు ఉందని వార్డెన్ ఎక్స్ట్రా అనేది స్ప్రే చేసామండి. అంతకంటే ఎక్కువ ఏమీ స్ప్రే చేయలేదు ఇది. సో నేను అందుకనే చెప్పేది రైతులకి అలెక్సా 5G spray చేయండి, స్ప్రే చేయండి అని చెప్పేసి నేను అంతకుముందు చెప్పేది అందుకే. సో మనం ఇంకో మిరప తోటలో అలెక్సా 5G spray చేసాము, దానికి సంబంధించిన వీడియో కూడా మీరు చూస్తారు, ఖచ్చితంగా రివ్యూ వస్తుంది. ఒకసారి గమనించండి, మొత్తం మల్లెపూల తోట వలె ఉంది మిరప తోట. ఎక్కడ చూసినా కూడా పూతే, ఇప్పుడే పూత వస్తూ ఉంది. ఈ పూతని మనం ఫస్ట్ కాపుగా సెట్ చేసుకోవాలి, మన పని ఇప్పుడు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కాపు సెట్టింగ్ కోసం అని చెప్పేసి నేను క్లియర్ కట్గా చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా the best మందులు అయితే చెప్తాను. 1, 2, 3 డోసులు అనేవి మనము కామన్గా సెట్ చేసి పెట్టాము. ఇప్పుడు ఒకసారి అలెక్సా 5G spray చేసుకోండి. ఖచ్చితంగా ఏదైతే ఉందో మీ మిరప పంటలో పై ముడత కింది ముడత క్లీన్ అయిపోతుంది, ఎర్రనల్లి ఉంటే క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఒకసారి గ్రాసియా స్ప్రే చేయమని చెప్పాను నేను. సో నేనైతే స్ప్రే చేస్తున్నాను గ్రాసియా నా ఇంకో మిరప తోటకి. దీనికైతే ఆల్రెడీ ఒకసారి అలెక్సా 5G spray చేసిన తర్వాత వార్డెన్ ఎక్స్ట్రానే స్ప్రే చేసాము. ఆ తర్వాత సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాను.
దీని తర్వాత సఫారీ తర్వాత నెక్స్ట్ డెలిగేట్ స్ప్రే చేయాలి ఒకసారి. ఎందుకంటే ఇంత బ్రహ్మాండమైన పూత వచ్చినప్పుడు సఫారీ స్ప్రే చేసినప్పుడు ఇప్పుడు వస్తున్న పూతకి సఫారీ స్ప్రే చేసిన దానికి మనకు గ్రోతింగ్ అండ్ ఫ్లవరింగ్ అనేది బ్రహ్మాండంగా వస్తుంది. ఆ వచ్చిన పూత మీద ఒక్కసారి కనుక మనము ఈ డెలిగేట్ అనేది కనుక స్ప్రే చేయగలిగితే వచ్చిన పూత మొత్తం కాయగా మారిపోతూ ఉంటుంది. అలా చేయాలి కంపల్సరీ. సో ఇప్పుడు అందుకనే చెప్తా ఉన్నాను, మీకు కాప్ సెట్టింగ్ కావాలి అనుకున్నప్పుడు సింపుల్గా ఒకసారి సఫారీని స్ప్రే చేసుకోండి. సింపుల్గా 1200లో వచ్చేస్తుంది మీకు. 1200 రూపాయల్లో ఒకసారి కనుక మీరు తెచ్చుకొని స్ప్రే చేయగలిగితే ఆ తర్వాత స్ప్రే చేసిన తర్వాత అరే ఇంత సింపులా, ఇంత చిన్న మందులో అంత దమ్ముందా అని చెప్పేసి మీరే అనుకుంటారు. ఆ తర్వాత నెక్స్ట్ రెండోసారి మూడోసారి స్ప్రే చేయాలా వద్దా అనేది ఒకసారి స్ప్రే చేసిన వాళ్ళకి తెలుసు, అలాగే కొత్తగా ఎవరైనా స్ప్రే చేస్తే వాళ్ళకి తెలుస్తుంది. అందులో నో డౌట్. నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు 100% నేను ఇందులో అయితే మీకు ఒక వీడియో చేసి పెడతాను, దీని రివ్యూ అనేది చెప్తాను మళ్ళీ కంపల్సరీగా ఎలా పనిచేసింది ఏంటి అనేది. ఇది ఓన్లీ ఈ తోట వరకు పరిమితం. అలాగే అక్కడ ఒక మనకు 4 ఎకరాలు పెట్టుంది కదా, అక్కడ కూడా ప్రజెంట్ మిరప తోట ఎలా ఉంది, సో దానికి సంబంధించిన దానికి ఏమైనా పూత ఉందా లేదా అనేది కూడా క్లియర్గా దీనికి కంటిన్యూషన్ అనేది ఒక అక్కడికి వెళ్ళి ఒక 2 నిమిషాలు బిట్ అనేది దీన్ని కంటిన్యూ చేస్తాను. ఆ తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చి మనము దీనికి గాను కాపు సెట్టింగ్ సంబంధించింది గాను ఎంత కాపు సెట్ అయింది ఏంటనేది మళ్ళీ ఒక వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాము. Thank you. Hi, hello, నమస్తే అండి. ఇది వచ్చేసి మనకి ఇంకో బిట్టు. సో దీంట్లో కనుక మీరు గమనించవచ్చు, సేమ్ అక్కడ ఏదైతే స్ప్రే చేసామో ఆ ఎకరంలో ఇక్కడ కూడా లాస్ట్ ఏదైతే డోస్ ఉందో అక్కడ ఏదైతే అలెక్సా 5G spray చేసామో ఆ తర్వాత కొమ్మకుళ్ళుడు ఉంది అని చెప్పేసి ఇందులో కూడా వార్డెన్ ఎక్స్ట్రానే స్ప్రే చేసాము. ఈ వార్డెన్ ఎక్స్ట్రా స్ప్రే చేసిన తర్వాత కొమ్మకుళ్ళుడు సమస్య అనేది దాదాపు తగ్గింది. అంటే కొత్త చెట్లకైతే కొమ్మకుళ్ళుడు రావట్లేదు. అక్కడక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిరా, ఇది కొమ్మకుళ్ళుడు వచ్చిన మొక్క. ఆ తర్వాత మిగతా దానికి కొమ్మకుళ్ళుడు అనే స్ప్రెడ్డింగ్ లేదు, అంటే దాదాపు ఆపగలిగినది. నేను మీకు లాస్ట్ వీడియోలోనే చెప్పాను, ఈ ఏదైతే ఉందో వార్డెన్ ఎక్స్ట్రా అనేది ఖచ్చితంగా వర్క్ అవుతుంది అని చెప్పేసి. సో దాదాపు నా వరకైతే వార్డెన్ ఎక్స్ట్రా బాగానే పనిచేసింది. కొమ్మకులుడు ఉన్న వాళ్ళు ఒకసారి అది స్ప్రే చేయొచ్చు మధ్యలో, ఖచ్చితంగా మన డోస్ టు డోస్ మధ్యలో ఒక 3 డేస్ గ్యాప్లో స్ప్రే చేయొచ్చు. ఆ తర్వాత ప్రజెంట్ ఈ మిరప పంట ఏదైతే ఉందో ఇలా ఉంది. సో దీనికి గాను మనము ఇప్పుడు కాపు సెట్ చేసుకోవాలి. ఇక్కడ వరకు ఉంది, ఒకసారి పూత గమనించవచ్చు, చాలా బ్రహ్మాండంగా నీట్గా ఉంది. సో ఇది వచ్చేసి మనము పోయిన వారం వచ్చేసి అలెక్సా 5G, ఆ తర్వాత వార్డెన్ ఎక్స్ట్రా స్ప్రే చేసిన తర్వాత వస్తున్నటువంటి గ్రోత్ అండ్ పూత. సో దీనికి గాను ఇప్పుడు మనము ఇక్కడ కూడా గమనించవచ్చు, ఒకసారి చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంది. ఒకసారి అక్కడ చూపిరా, స్తంభం ఉంది. సో లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో మనము ఇందులో ఏదైతే వీడియో తీసామో రెగ్యులర్గా ఇక్కడే వీడియో తీసేవాళ్ళము. ఇది వచ్చేసి ఈ సంవత్సరం కంప్లీట్గా మొత్తం వేయడం జరిగింది. సో ఇందులో వచ్చేసి మనం ప్రజెంట్ ఈ సఫారీ అనే స్ప్రే చేస్తూ ఉన్నాము. ఎందుకు అంటే మిరప పంటలో విపరీతమైన పూత రావాలి, కాపు సెట్టింగ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ మందు స్ప్రే చేస్తూ ఉన్నాము సఫారీ.
నెక్స్ట్ వీక్ నేను వచ్చినప్పుడు కంపల్సరీగా అక్కడ ప్లస్ ఇక్కడ రెండు చోట్ల పూత ఎలా వస్తూ ఉంది. ఒకటి పూత రాగానే ఎమ్మటే కాపు సెట్ అయిపోదు, ఖచ్చితంగా అదొక ప్రాసెస్. ఇప్పుడు ఇది స్ప్రే చేసిన ఒక వారం తర్వాత మనకి పూత కనిపిస్తూ ఉంటుంది. ఆ ఇంకో వారం తర్వాత మనకి కాపు సెట్టింగ్ అనేది మొత్తం పిందెల కిందికి వస్తూ ఉంటాయి. ఈ సిచ్యువేషన్ మొత్తం మనకి ఒక 15 రోజుల్లో క్లియర్గా కనిపిస్తుంది కనుక నెక్స్ట్ వారం వచ్చినప్పుడు ఖచ్చితంగా పూత ఎలా వచ్చిందని చూపిస్తాను. ఆ నెక్స్ట్ వారం వచ్చినప్పుడు కంపల్సరీగా కాపు ఎలా సెట్ అయిందో కూడా మీకు కళ్ళకు అద్దినట్టు చూపిస్తాను. సో ఇదండి మనము ఈ డోసు కాప్ సెట్టింగ్ కోసం అని చెప్పేసి ఒక విపరీతమైన పూత రావాలి, బ్రహ్మాండమైన కాప్ సెట్టింగ్ కావాలని చెప్పేసి మనం సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ వీడియోలో అయితే రివ్యూ రూపంలో మీ ముందుకు వస్తాను. Thank you.
ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఒకసారి మనం స్ప్రే చేస్తున్న దానికి ప్రజెంట్ ఇలా ఉంది. స్ప్రే చేయాలి ఇవాళ. సో స్ప్రే చేసిన తర్వాత ఒక 1 వీక్ తర్వాత ఈ సఫారీ స్ప్రే చేసిన తర్వాత మిరప పంటలో పూత కాపు ఎలా వస్తుంది అనేది నేను క్లియర్ కట్గా మీకు ఇంకో వీడియో రూపంలో చూపెడతాను. ఒకసారి పూత చూడవచ్చు, ప్రజెంట్ బ్రహ్మాండంగా ఉంది. ఈ టైంలో కాపు సెట్ చేయాలి అని అంటే ఒకసారి ఈ సఫారీ అనే మందు స్ప్రే చేయాలి కనుక ప్రజెంట్ నేను స్ప్రే చేపిస్తా ఉన్నాను. నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము ఈ రిజల్ట్ ఎలా ఉందనేది క్లియర్గా మాట్లాడదాము. దీనికి డబల్గా పూత పెరిగిందా లేదా అనేది కూడా మీకు చూపిస్తాను. ఒకసారి చూడొచ్చు, మొత్తం పూత దశలో ఉంది, బ్రహ్మాండమైన పూత వస్తూ ఉంది. దీన్ని ఖచ్చితంగా కాపు సెట్ చేయాలి ఈ టైంలో. ఒకసారి మీరు గమనించవచ్చు, ఇగో ఇక్కడ కొమ్మకులుడు వచ్చింది. ఆ వచ్చిన కొమ్మకులుడు కాస్త ఆగిపోయింది చూడండి ఒకసారి, వార్డెన్ ఎక్స్ట్రా స్ప్రే చేయడం వల్ల. ఇదండి పరిస్థితి. కొత్తగా అయితే రావట్లేదు. సో పూత స్టార్ట్ అయిపోయింది. సో కంపల్సరీగా కాప్ సెట్టింగ్ కోసం మనము మిరప పంటలో వచ్చేసి సఫారీ అనేది స్ప్రే చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మీకు రిజల్ట్ చూపిస్తాను. Thank you.